Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. మనలో చాలా మంది మన జీవితంలో ఏదైనా గొప్ప పని చేయాలనుకున్నప్పుడు మనల్ని మనమే తక్కువ చేసుకుంటాం. అయ్యో, నేనంతగా చదువుకోలేదు, నా దగ్గర అంత డబ్బు లేదు, నాకు మాట్లాడడం సరిగా రాదు, నేను అంత అందంగా లేను, ఇలాంటి ఎన్నో బలహీనతలు మనల్ని వెనక్కి లాగుతూ ఉంటాయి. కానీ ఈరోజు మనం తెలుసుకోబోయే జీవితం యొక్క గాథ ఒక సామాన్యమైన పని మనిషిది. ఆమె పొట్టిగా ఉండేది, పెద్దగా చదువుకోలేదు, ఆమె దగ్గర డబ్బు లేదు. మిషనరీగా వెళ్తానంటే నువ్వు పనికిరావు అని ఒక పెద్ద సంస్థ తిరస్కరించింది. అయినా ఆమె దేవుని పిలుపును నమ్మింది. ఒంటరిగా వేల మైళ్ళు ప్రయాణించి ఒక దేశంలోని వందలాది మంది పిల్లలకు తల్లిగా మారింది. ఆమె gladys Aylward. చరిత్రలో స్మాల్ ఉమెన్, చిన్న స్త్రీ అని పిలువబడిన ఈ గొప్ప విశ్వాసపు యోధురాలి గాథ ఇప్పుడు విందాం. gladys Aylward పంతొమ్మిది వందల రెండవ సంవత్సరంలో ఇంగ్లాండ్లోని లండన్లో ఒక పేద కుటుంబంలో పుట్టింది. ఆమెకు చదువు పెద్దగా అబ్బలేదు. అందుకే చిన్న వయసులోనే ఒక పెద్ద ఇంట్లో పని మనిషిగా చేరింది. ఇల్లు శుభ్రం చేయడం, వంట పనిలో సహాయం చేయడం, యజమానులు చెప్పిన పనులు చేయడం, ఇదే ఆమె జీవితం. ఒకరోజు చర్చిలో చైనా దేశంలో సువార్త సేవ గురించి ఒక ప్రసంగం వింది. అప్పటి నుండి ఆమె హృదయంలో ఒక బలమైన ఆశ పుట్టింది. నేను చైనాకు వెళ్ళాలి, అక్కడ ఉన్న ప్రజలకు యేసు ప్రేమ గురించి చెప్పాలి అని నిర్ణయించుకుంది. ఈ కలను నిజం చేసుకోవడానికి లండన్లోని చైనా ఇన్లాండ్ మిషన్ అనే ఒక పెద్ద మిషనరీ శిక్షణా కేంద్రంలో చేరింది. అక్కడ ఆమెకు ఒక పెద్ద సవాలు ఎదురైంది. చైనీస్ భాష నేర్చుకోవడం ఆమెకు చాలా కష్టంగా మారింది. ఆమె చదువులో వెనకబడింది. కొన్ని నెలల తర్వాత ఆ సంస్థ డైరెక్టర్ ఆమెను పిలిచి ఇలా చెప్పాడు, gladys, మమ్మల్ని క్షమించు, నువ్వు మిషనరీగా పనికిరావు, నీకు భాష నేర్చుకునేంత తెలివితేటలు లేవు, నువ్వు ఈ పని చేయలేవు. అప్పుడు ఆ మాటలు విన్న gladys గుండె ముక్కలైంది. ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఏ సంస్థ అయితే తన కలను నిజం చేస్తుందని నమ్మిందో అదే సంస్థ ఆమెను తిరస్కరించింది. సాధారణంగా ఎవరైనా అయితే నా రాత ఇంతే అనుకుని మళ్లీ పాత పని మనిషి ఉద్యోగంలోకి వెళ్ళిపోయేవారు. కానీ gladys అలా చేయలేదు. ఆమె ఇలా అనుకుంది, మనుషులు నన్ను వద్దన్నారు, కానీ దేవుడు నన్ను పిలిచాడు. దేవుని పిలుపు మనుషుల తిరస్కరణ కంటే గొప్పది. దేవుడే నన్ను చైనాకు తీసుకువెళ్తాడు అని అనుకుంది. ఆ రోజు నుండి ఆమె ఒక కొత్త ప్రణాళిక వేసుకుంది. మళ్లీ పని మనిషిగా చేరి తన జీవితంలో ప్రతి పైసాను దాచడం మొదలుపెట్టింది. చైనాకు వెళ్లడానికి ఓడలో టికెట్ కొనాలంటే చాలా డబ్బు కావాలి. అంత డబ్బు ఆమె దగ్గర లేదు. అప్పుడు ఆమె మ్యాప్లో చూసింది. రష్యా మీదుగా రైలులో ప్రయాణిస్తే ఖర్చు తక్కువ అవుతుందని తెలుసుకుంది. ఆ ప్రయాణం చాలా ప్రమాదకరమైనది. అయినా ఆమె భయపడలేదు. కొన్ని సంవత్సరాల పాటు కష్టపడి డబ్బు దాచుకున్న తర్వాత పంతొమ్మిది వందల ముప్పై రెండవ సంవత్సరంలో gladys తన ప్రయాణాన్ని మొదలుపెట్టింది. ఆమె దగ్గర ఉన్నవి ఒక చిన్న సూట్ కేస్, ఒక బైబిలు మరియు చాలా తక్కువ డబ్బు. ఆమె ఒక వన్ వే టికెట్ కొనుక్కుంది. అంటే చైనా వెళ్లడమే తప్ప తిరిగి రావడానికి ఆమె దగ్గర డబ్బు లేదు.
ఆమె ప్రయాణం మనం అనుకునేంత సులభంగా లేదు. అది ట్రాన్స్ సైబీరియన్ రైల్వే మార్గం. ఆ సమయంలో సైబీరియా ప్రాంతంలో రష్యా మరియు చైనా మధ్య యుద్ధ వాతావరణం ఉంది. ఆమె ప్రయాణిస్తున్న రైలు సైబీరియాలోని మంచు ఎడారిలో మధ్యలోనే ఆగిపోయింది. సైనికులు వచ్చి అందరినీ రైలు దిగిపోమన్నారు. gladys ఒంటరిగా ఆ చలిలో భాషరాని దేశంలో చిక్కుకుపోయింది. ఆమె దగ్గర ఆహారం లేదు, ఎటు వెళ్లాలో తెలియదు. ఆమె వెనక్కి తిరిగి లండన్ వెళ్ళిపోవచ్చు, కానీ ఆమె అలా చేయలేదు. దేవుని మీద భారం వేసి ఆ రైల్వే ట్రాక్ పట్టుకునే నడవడం మొదలుపెట్టింది. కొన్ని రోజుల నడక తర్వాత దేవుని దయ వల్ల ఆమె రష్యన్ అధికారుల సహాయంతో వేరే దారిలో జపాన్కు, అక్కడి నుండి ఓడలో చైనాకు చేరుకుంది. ఆమె చైనాలో అడుగుపెట్టింది. ఆమె జేబులో ఒక్క పైసా కూడా లేదు. కానీ ఆమె హృదయం దేవునిపై నమ్మకంతో నిండుంది. gladys యాంగ్ చెంగ్ అనే ఒక మారుమూల పట్టణానికి చేరుకుంది. అక్కడ ఆమె జీనీ లాసన్ అనే వృద్ధురాలైన మరో మిషనరీని కలిసింది. వాళ్ళిద్దరూ కలిసి ఒక పాత ఇంటిని అద్దెకి తీసుకుని దానికి ఒక విచిత్రమైన పేరు పెట్టారు, the inn of the eight happinesses, అంటే ఎనిమిది ఆనందాల సత్రం. ఆ రోజుల్లో గాడిదల మీద సరుకులు రవాణా చేసే వ్యాపారులు ప్రయాణంలో అలసిపోయి రాత్రిపూట సత్రాలలో ఆగి కథలు చెప్పుకుంటూ జూదం ఆడుతూ ఉండేవారు. gladys మరియు జీనీ లాసన్లు తమ సత్రానికి వచ్చే ఈ వ్యాపారులకు తక్కువ ధరకే భోజనం మరియు వసతి ఇచ్చేవారు. ఒకే ఒక్క షరతు, వాళ్ళు వేరే కథలు కాకుండా వీళ్ళు చెప్పే బైబిల్ కథలు వినాలి. అలా ప్రతి రాత్రి gladys వాళ్లకు యేసుక్రీస్తు జననం, ఆయన చేసిన అద్భుతాలు, శిలువ మరణం, పునరుద్ధానం గురించి ఒక కథలాగా చెప్పేది. అలా ఆ కథలు ఆ వ్యాపారుల ద్వారా చుట్టుపక్కల గ్రామాలకు వ్యాపించాయి. కొద్ది కాలానికే జీనీ లాసన్ చనిపోయింది. gladys మళ్లీ ఒంటరయింది. సత్రం నడపడానికి డబ్బు లేదు. అప్పుడే దేవుడు మరో అద్భుతమైన మార్గాన్ని తెరిచాడు. ఆ ప్రాంతాన్ని పాలించే అధికారి ఆమెను పిలిచి ఒక విచిత్రమైన ఉద్యోగం ఇచ్చాడు. అది ఫుట్ ఇన్స్పెక్టర్ ఉద్యోగం. ఆ రోజుల్లో చైనాలో చిన్న ఆడపిల్లల కాళ్లను వాళ్ళు పెరగకుండా చిన్న వయసులోనే కట్టేసే ఒక క్రూరమైన ఆచారం ఉండేది. దాన్నే ఫుట్ బైండింగ్ అంటారు. ప్రభుత్వం దాన్ని నిషేధించింది. కానీ గ్రామాల్లో ఎవరూ ఆ చట్టాన్ని పాటించేవారు కాదు. ఆ చట్టాన్ని అమలు చేసే ధైర్యం ఏ మగాడికి లేదు. ఆ అధికారి gladys తో అన్నాడు, నువ్వు ఒక స్త్రీవి కాబట్టి ఇళ్లల్లోకి వెళ్లి ఆడపిల్లల పాదాలను తనిఖీ చేయడానికి ప్రజలు అంగీకరిస్తారు. ఈ పని చేస్తే నీకు జీతం ఇస్తాను, నీ రక్షణ కోసం ఒక సైనికుడిని కూడా ఇస్తాను అని అతను gladys తో అన్నాడు. ఇది gladys కు దేవుడు ఇచ్చిన గొప్ప అవకాశం అనిపించింది. ఆ ఉద్యోగం పేరు మీద ఆమె ప్రతి గ్రామానికి ప్రయాణించింది. ఆడపిల్లల కాళ్లకు కట్లు విప్పుతూ వాళ్ళ తల్లులకు ఆ ఆచారం ఎంత ప్రమాదకరమో వివరిస్తూ అదే సమయంలో తన ప్రాణప్రియుడైన యేసు త్యాగాన్ని కూడా చెప్పేది. ప్రజలు ఆమెను ఎంతగానో ప్రేమించడం మొదలుపెట్టారు. వాళ్ళు ఆమెకు ఒక చైనీస్ పేరు పెట్టారు, I way day, అంటే ధర్మగుణం కలది లేదా the virtuous one.
ఆమె ఎక్కడ తల్లిదండ్రులు లేని పిల్లలు కనిపించినా వాళ్లను దత్తత తీసుకునేది. కొద్ది కాలంలోనే ఆమె దగ్గర చాలామంది అనాథ పిల్లలు చేరారు. ఆమె జీవితం ఒక సవాలు నుండి మరో సవాలుకు సాగింది. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో జపాన్ చైనా మీద దాడి చేసింది. యుద్ధం మొదలైంది. gladys నివసిస్తున్న యాంగ్చెంగ్ నగరంపై జపనీయులు బాంబులు వేశారు. ఆమె ఇల్లు నాశనమైంది. ఆమె కూడా గాయపడింది. కానీ ఆమె ప్రాణాలతో బయటపడింది. ఆమె చుట్టూ ఇప్పుడు దాదాపు వంద మంది అనాథ పిల్లలున్నారు. వాళ్ళందరినీ ఆ యుద్ధభూమి నుండి కాపాడాలి. వాళ్లను సురక్షిత ప్రాంతానికి తీసుకువెళ్ళాలి. దగ్గరి దారి లేదు. వాళ్ళు ప్రమాదకరమైన పర్వతాలను దాటుకుని వందల మైళ్ళు నడిచి వెళ్ళాలి. అదే ఆమె జీవితంలో అతిపెద్ద, అత్యంత కఠినమైన పరీక్ష. వంద మంది చిన్నపిల్లలతో సరైన తిండి, నీళ్లు లేకుండా, చెప్పులు లేకుండా ఆ పర్వతాల మీద నడక మొదలుపెట్టింది. దారిలో జపనీస్ సైనికులు ఎక్కడ కనిపిస్తారోనని భయం. పిల్లలు ఆకలితో ఏడుస్తున్నారు. అలసిపోయి నడవలేకపోతున్నారు. ఒకచోట వాళ్ళు ఒక పెద్ద నదిని దాటాల్సి వచ్చింది. అక్కడ పడవల్లేవు. అందరూ ఆశ వదిలేసుకున్నారు. gladys మోకాళ్ల మీద ఉండి, దేవా మాకు దారి చూపించు అని ప్రార్థించింది. కొద్దిసేపటికే ఒక చైనీస్ సైనికుల దళం అక్కడికి వచ్చి వాళ్ళందరినీ తమ పడవల్లో నది దాటించింది. మరొక రోజు పిల్లల దగ్గర తినడానికి ఏమీ లేదు. ఒక చిన్న పిల్లాడు ప్రార్థన చేశాడు. ఆశ్చర్యంగా ఒక సైనికుడు వచ్చి వాళ్ళకి ఆహారం ఇచ్చి వెళ్ళాడు. అలా ఎన్నో అద్భుతాల మధ్య పన్నెండు రోజుల కఠోర ప్రయాణం తర్వాత gladys ఆ వంద మంది పిల్లలను ఒక్కరికి కూడా ఏ హాని జరగకుండా సురక్షిత ప్రాంతానికి చేర్చింది. ఈ సంఘటన చరిత్రలో నిలిచిపోయింది. My dear brothers and sisters, Gladys Aylward అనే ఈ చిన్న స్త్రీ జీవిత గాథ మనకు కొన్ని గొప్ప పాఠాలను నేర్పిస్తుంది. దేవుడు మన యోగ్యతను చూడడు, మన అంగీకారాన్ని చూస్తాడు. నువ్వు చదువుకున్నావా లేదా, నీ దగ్గర డబ్బుందా లేదా అనేది ఆయనకు ముఖ్యం కాదు. ప్రభువా నన్ను వాడుకో అని నువ్వు నీ జీవితాన్ని ఆయన చేతికి అప్పగిస్తే చాలు. మనుషులు మూసిన ద్వారాలను చూసి నిరాశపడకు. దేవుడు నీకోసం మరో వెయ్యి ద్వారాలను తెరవగలడు. మిషన్ సంస్థ నువ్వు పనికిరావు అంటే దేవుడు ఒక దేశపు అధికారి చేతనే ఆమెకు ఉద్యోగం ఇప్పించాడు. నీ దగ్గర ఉన్నది చిన్నదైనా దేవుని చేతిలో పెడితే అది గొప్పగా మారుతుంది. gladys దగ్గర ఉన్నది చిన్న విశ్వాసం, కానీ దానితో ఆమె వందలాది మంది ఆత్మలను రక్షించింది. ఒక జాతి ప్రజల హృదయాలను గెలుచుకుంది. ఈరోజు నీ జీవితంలో నా వల్ల కాదు అని నువ్వు ఏ విషయంలోనైనా అనుకుంటున్నావా? నీ బలహీనతలను చూసి బాధపడుతున్నావా? gladys Aylward జీవితాన్ని గుర్తు చేసుకో. దేవుడు నిన్ను పిలిస్తే ఆ పనిని పూర్తి చేయడానికి కావలసిన బలాన్ని కూడా ఆయనే ఇస్తాడు. నీవు చేయాల్సిందల్లా నమ్మకంతో అడుగు ముందుకు వేయడమే. ఈ నిజ జీవిత గాథ మీ విశ్వాసాన్ని ప్రజ్వలింపజేసిందని నేను నమ్ముతున్నాను. మరో అద్భుతమైన విశ్వాసపు గాథతో మళ్లీ కలుద్దాం. ఈ వీడియోలను షేర్ చేయడం ద్వారా తప్పకుండా ఈ విషయాలను మీ సర్కిల్లో పంచుకుంటారు. Thank you.